ఈ రోజున వీలైనన్ని రెవెన్యూ లేదా భూమి పదాలకు అర్థాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం ఎప్పుడు వినే మాట అడంగల్ పహాని. అడంగల్ అనో పహాని అనో లేదా అడంగల్ పహాని అనో కలిపి ఒక పదంగా వింటుంటాం. ఏంటి అడంగల్, ఏంటి పహాని, లేదా ఏంటి అడంగల్ పహాని? పహాని అని ఎక్కువగా తెలంగాణ ప్రాంతంలో వాడుకలో ఉన్న మాట. అడంగల్ అనేది మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉన్న ప్రాంతంలో వాడిన మాట అడంగల్. ఇది ప్రతి సంవత్సరము ఆ గ్రామ రెవెన్యూ అధికారి ప్రతి భూకమతానికి వెళ్ళి ఎవరి సాగులో ఉందనే వివరాలు నమోదు చేసుకునే రికార్డు. ఒకప్పుడు 32 కాలమ్స్ ఉండేటివి ఆ రిజిస్టర్లో. ఈ అడంగల్ లేదా పహాని అనే రిజిస్టర్లో 32 కాలమ్స్ ఉండేటివి. దాంట్లో భూమి సర్వే నెంబర్ నుంచి మొదలుకొని భూమి పట్టాదారు ఎవరు, వాస్తవ సాగుదారు ఎవరు, ఏ పంట వేశారు, ఆ పంట వివరాలు, పంటకి నీరెట్లా, శిస్తేంటి, అన్ని సమగ్రమైన సమాచారం ఈ రికార్డులో ఉండేది. సంవత్సరానికి ఒకసారి ఈ పహాని రాయటం అయిపోయిన తర్వాత జమాబందీ ప్రక్రియలో భాగంగా పై అధికారులు అంటే రెవెన్యూ ఇన్స్పెక్టరు, తహసీల్దారు, revenue divisional officer, RDO, joint కలెక్టర్లు గ్రామాలకు వెళ్ళి ఈ అడంగల్ పహానీని ఇన్స్పెక్షన్ చేసి సంతకాలు పెట్టేవాళ్ళు. అప్పుడు ఆ కాపీ అధికారికంగా తయారయ్యేది. ఆ కాపీని మనం తీసుకోవడానికి కూడా అవకాశం ఉండేది. ఇదే అడంగల్ లేదా పహాని. ఇప్పుడు ఎప్పుడైతే కంప్యూటర్లో రికార్డు రాయటం మొదలుపెట్టారో ప్రాధాన్యత తగ్గిపోయింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో అయితే ఈ రోజున కేవలం ఆర్ఓఆర్ రికార్డే ఉంది తప్ప అడంగల్ పహాని రాసే ప్రక్రియ కూడా ఆగిపోయింది. మొత్తంగా ఒక భూమి ఏ సంవత్సరం ఎవరి సాగులో ఉంది అనే నిర్ధారణ చేసుకోవడానికి అధికారికంగా ఉపయోగపడే రికార్డ్ అడంగల్ లేదా పహాని. దీన్ని మొదట తయారు చేయడానికి కారణము భూమి శిస్తును వసూలు చేసుకోవడానికి. ఆ తర్వాత కాలంలో ఇది రకరకాల ఉద్దేశాల కోసం ఉపయోగించుకోవడం జరిగింది. ఇప్పటికి కూడా కోర్టులు ఇంజంక్షన్ ఆర్డర్లు ఇచ్చినప్పుడు కావచ్చు, భూమి హక్కుల నిరూపణలో కావచ్చు, రకరకాల అవసరాల కోసం నేటికి కీలకంగా ఉపయోగపడే రికార్డు ఈ అడంగల్ పహాని.